అందరికీ నమస్కారం. నా పేరు Dr Sandhya Dixit. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. Infertilty అదొక పెద్ద టాపిక్. అది ఎందుకు అందట్లేదు అని అంటే అండంలో లోపం ఉండొచ్చు, ట్యూబ్లో లోపం ఉండొచ్చు, స్పర్మ్లో లోపం ఉండొచ్చు. అన్ని రకాలుగా చేసిన తర్వాత కూడా మనకు ఫర్టిలైజేషన్లో ప్రాబ్లం ఉండొచ్చు, ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, కంజెనిటల్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు, హార్మోన్ డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. చిన్న స్ట్రెస్ ఉన్నా కూడా స్ట్రెస్ హార్మోన్స్ వలన కూడా రీప్రొడక్టివ్ హార్మోన్స్ కూడా పనిచేయవు. సో ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ అన్నీ ఇచ్చినా కూడా ఒక 10 ఫ్యాక్టర్స్ అప్రోప్రియేట్గా ఉండాలంటే 9 ఫ్యాక్టర్స్ పెట్టినా కూడా ఒక ఫ్యాక్టర్ లేకపోయినా రాకపోవచ్చు. సో ఫర్టిలైజేషన్ అనేది చాలా సెన్సిటివ్గా ఏర్పడే ఒక బాడీలీ ఫంక్షన్. అది ఇంకా మన చేతుల్లో రాలేదు. ఇప్పుడు IVF చేసినా, IUI చేసినా, మనం మందులు ఇచ్చినా, Fertility Treatment ఏమి ఇచ్చినా కూడా కరెక్ట్ అండము సైజులో ఉందా చూస్తాము, స్పర్మ్ క్వాంటిటీ చూస్తాము, అవి ఇవి మనం IUI చేస్తాము. ఫర్టిలైజ్డ్ ఎగ్ని కూడా మనం పెట్టగలం యూట్రస్లో. అంతవరకు సైన్స్ డెవలప్ అయింది. కానీ అది లోపల ఊనుకుని ప్రెగ్నెన్సీగా ఏర్పడాలి అంటే ఏం చేయాలా అనేది ఇంకా రీసెర్చ్ కూడా చేయలేకపోతున్నారు. How it is going to be there inside and grow into a baby అనేది మన చేతుల్లో లేదు. పెట్టడం వరకే, బయటనే ఫర్టిలైజేషన్ చేయగలుగుతున్నారు, కానీ ఆ పిండాన్ని లోపల కూడా పెట్టగలుగుతున్నారు. ఒకటి కాదు 4 పెడుతున్నారు, ఏదో ఒకటన్నా ఊనుకుంటుంది అని. ఊనుకోవడమే కష్టంగా ఉంది. అందుకనేసి 25 to 35% మనకి సక్సెస్ ఉంటుంది. సో ఇంత చేసి అన్ని హార్మోన్స్ ప్రెగ్నెన్సీలో ఏ రకమైన అట్మాస్ఫియర్ ఉంటుందో బాడీలో అన్ని కల్పించిన తర్వాత కూడా రాకపోవచ్చు. దానికి కారణాలు మనకి ఇంకా తెలీదు, ఇప్పట్లో తెలియవు.